ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే, మరి గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇక్కడికి పిల్లల్ని తీసుకొచ్చారు, వాళ్ళే ఇప్పుడు బాధ్యులు. ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఇంత చిన్న బిల్డింగ్ లో ఎలాగా 611 మంది పిల్లలు నుంచారు అన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు చనిపోగా ఇప్పుడు ఇక్కడ 609 మంది ఉన్నారు. కనీసం ఏ మౌలిక సదుపాయాలు లేకుండా ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చారనేసి మేము మా కూటమి నాయకులు అలాగే గిరిజన సంఘాలన్నీ కూడా ప్రశ్నించడం జరుగుతుంది.
ఇది 2017లో ఒక పేపర్ ఆర్టికల్. ఇది 2017 జూన్ 4 ఆదివారం. దీని సారాంశం ఏంటి అని అంటే చూడండి ఒకసారి. దీని సారాంశం ఏంటి అని అంటే పాఠశాలలకు గురుగ్రహణం, ప్రారంభం కాని భవనాలు, పరాయి పంచన అభ్యాసాలు పట్టించుకోని అధికారులు అని చెప్పి 2017లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇందులో ఇంకో సారాంశం ఏంటి అని అంటే నేను చదువుతాను వినండి. పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ సిబ్బంది సొంత భవనాలు, సౌకర్యవంతమైనటువంటి వసతులు విద్యార్థులకు అందించాల్సింది పోయి వారే అడ్డుకోవడం సరికాదని మాజీ ఎమ్మెల్యే కోలక లక్ష్మణమూర్తి గారు గతంలో ఐటీడీపీఓ కలిసి విన్నవించారు. అప్పుడు గిరిజన సంఘాలు, మాజీ ఎమ్మెల్యేలు, అప్పుడు ఉన్నటువంటి కొంతమంది గిరిజన నాయకులు ఐటీడీపీఓ గారి దగ్గరికి వెళ్ళి ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడో అక్కడ చాలా ఇబ్బందులు పిల్లలు పడుతున్నారు, ఆ పిల్లలు ఇక్కడ స్కూల్ రెడీ అయిపోయింది, 2016లోనే రెడీ అయిపోయింది, రెడీ అయినప్పటికీ కూడా స్కూల్ని షిఫ్ట్ చేయట్లేదు అని ఎన్ని వినతులు గిరిజన సంఘ నాయకులు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కోలక లక్ష్మణమూర్తి గారు, తల్లిదండ్రులు ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అన్నది ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. అలాగే ఇందులో ఇంకోటి కూడా ఉంది. కురుపాంలోనే పాఠశాలలు నిర్వహించాలని, పాఠశాలను పార్వతీపురం నుంచి కురుపాం తరలించకుంటే ఈ విద్యా సంవత్సరంలో పాఠశాలలో టీసీలు తీసుకుని స్వగ్రామాలకు సమీప పాఠశాల ప్రవేశాలు చేయిస్తామని పలువురు తల్లిదండ్రులు చెప్పారు. ఉపాధ్యాయ సిబ్బంది స్వప్రయోజనాల కోసం తమ పిల్లల్ని ఇబ్బంది